ఏం
భయం లేదు, ఏం భయం లేదు. రండి, సింపుల్, వెరీ సింపుల్.
నిజంగానే రమ్మంటున్నావా?
అవునండి, భయపడకుండా రండి.
అవధాని చెప్పినట్టు దోషం పోయింది, ఫిట్స్ లేకుండా సాపడం చేసుకోవచ్చు. నేను పెట్టినా?
మీరు పెట్టేంటి? మీరు పుంజు, నేను పెట్ట.
పోసి నీ నోట్లో జాంగ్రత్త, ఎన్నాళ్లకు కవే పచ్చదంట.
ఇంకా మాటలేంటి, దగ్గరికి రండి.
వచ్చేత్తన్నా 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 వచ్చేత్తన్నా.
రండి.
ఏ వదలు వదలు.
ఈ గాడిద ఎక్కడిదండి అలా లాగేస్తుందేంటి మిమ్మల్ని?
అదే నాకు అర్థం కావట్లేదు. ఏ వదలు వదలు.
త్వరగా దాన్ని తోలేసి రండి.
నడవకే నడవే చేయబడికే. ఎదవగాడిది ఎదవగాడిద. రాక రాక నా పెళ్ళానికి మూడొస్తే ఇప్పుడు తగులుకున్నావంటే నిలువు గాడిద, అడ్డగాడిద, దొంగ గాడిద. నడు నడువే బయటికి నడు.
అమ్మా తల్లి, బేబీ, అమ్మా తల్లి, నా బేబీ, అమ్మా ఏమైందమ్మా? ఎందుకలా అరిచావు తల్లి? అల్లుడు గారు నా బేబీని ఏం చేశారు? ఎందుకలా అరిచింది? ఏమైందమ్మా?
గాడిద గుడ్డైందమ్మా ఈ శనిముండ.
చూసారా అల్లుడు గారు, మీరు బతికుండగానే దాన్ని ముండా అన్నారని అది ఎంత విలవిల్లాడిపోతుందో చూసారా? పిచ్చి తల్లి ఎంతో గారాభంగా పెరిగింది. పుట్టి బుద్ధి ఎరిగాక పల్లెత్తు మాట పడలేదు. దాన్ని ఉసురేసుకోకండి అల్లుడు గారు.
ఉసురు లేదు పదలు లేదు, పడే నేను శోభనం చేసుకోవాలి.
అల్లుడు గారు ఏంటి దారుణం? మా బేబీ మెడలో తాళి కట్టి సవిత్తో శోభనం చేసుకుంటారా? అది ఎలా తట్టుకుంటుందో అనుకున్నారు. దానికి ఉదయం ఉందండి, జోకు లేకండి.
ఈనాడు ఆంధ్రజ్యోతి లేదు.
దానికి మనసు ఉందండి. అది ఓ ఆడదేనండి, అది ఓ గాడిదే.
ఏంటి ఈ గాడిద మెళ్ళు ఈ గాడిద తాళి కట్టాడా?
అవును తల్లి, నువ్వు ఓ ఆడదానివే. సాటి ఆడదాని బాధ అర్థం చేసుకో. కష్టమో సుఖమో, లాభమో నష్టమో ఇద్దరు కలిసి పంచుకోండి, కలిసి మెలిసి ఉండండి.
ఏంటి ఉండేది నా మటను?
నా బొమ్మిడే, గాడిదని సవతిగా తెచ్చి ఇంట్లో పెట్టింది కాక చికెను మటను అని బెదిరిస్తావా? వెళ్ళు, వెళ్ళి దాంతోనే కాపురం చేసుకో.
అది కాదు, ఇదిగో నా మటను.
చిచి సన్నాసి.
అమ్మో!
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనామే I love you అమ్మా. కుంటోని తల్లి, ధర్మం చేయి తల్లి. అమ్మా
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 చెల్లే జానకమ్మా,
తల్లి అన్నపూర్ణమ్మా
అమ్మా తల్లి జానకమ్మా.
ఛీ, దీనమ్మ బతుకు, ప్రతి ఫీల్డ్లోనూ కాంపిటీషనే. చిచి.
ఎవరది?
నేనమ్మా, సత్యకాల సత్యని.
నువ్వా సినిమా అన్నయ్య? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి?
అడవి రాముడు రిలీజ్ అప్పుడు చూసావు.
రా లోపలికి, కాళ్ళు కడుక్కుంది గాని. ఏమిటన్నయ్య విశేషాలు?
ఏముందమ్మా, దొమ్మేరు ప్రెసిడెంట్ గారు అబ్బాయి ధర్మవరం సీతారామయ్య గారి మనవరాలకి రాత్రి 3 ముళ్ళు వేశాడు. పనిలో పని నిన్ను చూసినట్టు ఉంటుంది, నీకో జంబలగడి పంబ లాంటి వార్త చెప్పినట్టు ఉంటుందని వచ్చాను.
జంబలకిడి పంబా?
అవునమ్మా, మన అల్లరి పిల్ల చేత ఆహనా పెళ్ళంట అనిపించేద్దామని.
దానికి అప్పుడే పెళ్ళేమిటన్నయ్యా?
అలా అనకమ్మా, ఈ రోజుల్లో అల్లుడు దొరకడం అంటే చిరంజీవి రిలీజ్ పిక్చర్ కి మార్నింగ్ షో టికెట్ దొరకడం అంత కష్టంగా ఉంది. పైగా కుర్రాడు రౌడీ అల్లుడు కాదమ్మా, బుద్ధిమంతుడు. అమ్మాయి కటు అల్లరి మొగుడుగాను ఇటు ఘరానా మొగుడుగాను ఉంటాడు.
ఇంతకీ ఎవరబ్బాయి?
తొర్రేడు సీతారత్నం గారు అబ్బాయి, మంచి కుటుంబం, ఆస్తిపరులు.
అలాగా?
ఆ అమ్మాయికి కాబోయే మామగారు న్యాయం కావాలనే జస్టిస్ చౌదరి, అత్తగారు దేవత. వరకట్నం సమస్య లేదు, ఉమ్మడి కుటుంబం. నువ్వు ఊ అన్నావంటే వివాహ భోజనంబే.
నువ్వింతగా చెప్తున్నావు కాబట్టి ఆయనతో కూడా ఓ మాట చెప్పి కబురు చేస్తా.
అలాగే.
నాన్నగారు అమ్మగారు మీకు పెళ్లి ఖాయం చేసేస్తున్నారు చెప్పారా అమ్మా? మీరేమన్నారు? ఇప్పటికే బాగా ఆలస్యమైంది, త్వరగా చెయ్యండి అన్నాను. పెళ్లి కావాలని చెప్పారు సరే, మీకు ఏ టైప్ కావాలో చెప్పారా? టైప్ ఏంటి? అదేనమ్మా, పెళ్లి కొడుకు ఆటగాడ, పాటగాడ, నాటుగాడ, నీటుగాడ, వేటగాడ, కేటుగాడ, ఎవడు కావాలి, ఆడికి ఏముండాలి? ఏం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఇద్దరు పెళ్ళాలు మాత్రం ఉండకూడదు.
అబ్బబ్బబ్బబ్బా, తాతబ్బాయి గారు ముక్కలు బద్దలేసిపోతున్నాయండి. 3 రోజులు అయింది ముసలమ్మ గారు పోయి, పైన గద్దలు తిరుగుతున్నాయి. మీ మద్రాస్ కొడుకు ఎప్పుడు వస్తాడు? ఈ మురిపాయల సేవలు ఎప్పుడు చేస్తారండి?
என்னடா அப்பா அப்படி பாக்குறே? How do you do?
ఎవడీడు?
మా అబ్బాయి. నేను చెప్పలా మద్రాసులో సినిమాల్లో ఉన్నాడని. ఏమంట్రా అప్పుడప్పుడు టెలిగ్రామ్ ఇస్తే ఇప్పుడే
చెప్పబ్బా. అక్కడ బాలకృష్ణ చిరంజీవి నన్ను వదలొద్దేంటి?
You know Balakrishna is my fan.
నా ఊరిలో నాకు ఇంత ఫాలోయింగా?
నీకు చిరంజీవి తెలుసా?
చిరుతలప్పారావు కూడా తెలుసు.
చిరంజీవి ఎంత తీసుకుంటాడా?
నాకంటే కొంచెం ఎక్కువ తీసుకుంటాడు.
పరాస్త్రీ చూడకండి, బాగోదు, కళ్ళు పోతాయి.
నేను చూస్తున్న అమ్మాయిని కదా, శవాన్ని.
శవం కూడా పరాస్త్రీ.
ఏంట్రా?
ఓరి నీ అమ్మ కడుపులు మాడా.
రండిరా, త్వరగా దించండి దరిద్రులారా.
అబ్బా తాతయ్య గారు వెళ్ళారండి.
వచ్చామంటాయా? అబ్బాయి కూడా వచ్చాడు. ఇంకా తతంగం మొదలెట్టు.
మొదలెడతాం. ముందు ఫీజు విషయం తేల్చండి.
ఎంత కావాలో చెప్పా.
ఎంతంటే హోల్సేల్ గా ఒక రేటు, సపరేట్ గా ఒక రేటు. ఏ రేటు కావాలి?
పాడి కట్టిన దగ్గర నుంచి పిండాకుడు దాకా కాంట్రాక్ట్ తీసుకో. ఎంత కావాలో చెప్పు.
అంటే పిండాలు తినే కాకులు కూడా మేమే తెచ్చుకోవాలా?
కాకుల్లే కాదు, ఎంగిలాకులు తినటానికి కుక్కల్ని కూడా మీరే తెచ్చుకోవాలి.
ఓహో, అయితే డాగ్స్ కూడా మేమే తెచ్చుకోవాలన్నమాట. 3 డాగ్స్, 3 డాగ్స్ ఉండాలి, లేకపోతే కుదరదు కదా. 4 కాక్స్ ఉండాలి. 3 + 4 7, 700 పెంచండి.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు.
ఇంకో మాట చెప్పడం ఏంటండి? మీ నాన్నగారు పోయినప్పుడు 1000 రూపాయలు తీసుకున్నాను, మీ అమ్మగారు పోయినప్పుడు 900 తీసుకున్నాను, మీ ఆవిడ గారు పోయినప్పుడు 800 తీసుకున్నాను. ఇప్పుడు ఈవిడ పోయింది, 700 ఇవ్వండి. ట్రిప్ ట్రిప్కి 100 రూపాయలు తగ్గిస్తూనే ఉన్నానుగా.
ఈ ట్రిప్పుకు ఇంకో 100 తగ్గించుకో, రెగ్యులర్ కస్టమర్ని.
నా వల్ల కాదు గోవిందా. అంతగా మీరు కావాలనుకుంటే తమరు పోయినప్పుడు 200 తగ్గించుకోండి. పోండి.
వారి నా మొల్లో తాయెత్తు, నీ 200 కోసం నేను చావాలంటరా? అదేం జరిగే పని కాదు. కానీ నువ్వు అడిగినంత పారేస్తా. ముందా తతంగం చూడు.
సరే సరే నాయనా టంగు
రెడీ బ్రదరు.
ఓరి నీ దుప్పదగ, ఇక్కడ జరుగుతున్నది కర్మకాండరా. పెళ్లి చూపులు రామకృష్ణ గారింట్లో, అది టుమారో.
రామకృష్ణ గారింట్లో పెళ్లి చూపులా? ఎవరికి?
వాళ్ళ అమ్మాయి ఝాన్సీ కండి.
ఝాన్సీకి పెళ్లి చూపులా?
చచ్చిపోతాను, నన్ను వదలండి, నన్ను వదలండి, నేను బ్రతకను.
ఏంటా గొడవ?
అక్కడ ఝాన్సీకి పెళ్లి చూపులు జరిగిపోతున్నాయిగా, ఇక్కడ వీడు చేస్తాట.
నిజంగా చావడానికే నిర్ణయించుకున్నావా?
అవును.
వెళ్ళండి వాణ్ణి. వెళ్ళి చావు, వెళ్ళరా, వెళ్ళి చావు. చావలేవు. మాట చెప్పే ధైర్యం లేదు, చచ్చే ధైర్యం ఎక్కడ నీకు? మీరు ప్రేమించుకోవాలి, పెళ్లి చేసుకోవాలి అని మేము 1000 అబద్ధాలు ఆడాం. కానీ నువ్వు ఝాన్సీని ప్రేమిస్తున్నాను అన్న ఒక్కనే దాన్ని దాంతో చెప్పలేకపోయావు. కారణం భయం. ఆ భయం పోగొట్టాలని సినిమాల్లో హీరో చేసినవన్నీ మేం చేస్తామని అబద్ధాలు చెప్పి నేను రచ్చుకుంటాం. అయినా లాభం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఝాన్సీ నేను తీసుకొస్తాను. నీకు ధైర్యం ఉందా? నీ మనసులో మాట చెప్పగలవా?
ఎలా తీసుకొస్తావు?
అగ్గిపెట్లో పెట్టి కొన్ని ఎంకమ్మ ఎత్తి కొడితే గంట పగిలిపోద్ది. చెప్పగలవా అంటే ఎలా తీసుకొస్తానంటావేంట్రా?
మన గురువు తలుచుకోలే గాని ఝాన్సీనండి, దాని అమ్మమ్మనే తీసుకురాగలడు.
యా.
అమ్మమ్మని కాదు, అమ్మాయినే తీసుకొస్తాను.
అయ్యా, ఇవే గారపాటి వారి కవ్వల మేడలు. రండి రండి. నమస్కారం అండి.
రండి
అయ్యా, ఈయనే గారపాటి సర్వారాయుడు గారు.
నమస్కారం.
వీరు వారి అబ్బాయి రామకృష్ణయ్య గారు. వీరి ఊరికి రామానాయుడు అయితే వీరు వెంకటేష్. వీరి వంశం సురేష్ ప్రొడక్షన్సే. ఇహ ఈ పార్టీకి వస్తా. అయ్యా, వీరు తొర్రేడు అబ్బాయినాయుడు గారు. కొబ్బరి తోట నుంచి రబ్బర్ తోట వరకు వీరు చేయని వ్యవసాయం లేదు, కోళ్ల నుంచి దోళ్ల వరకు వీరు చేయని వ్యాపారం లేదు. రామోజీరావు గారి టైపు, పెళ్లి కొడుకు అశ్విని దత్ టైపు. వీరి బ్యానర్ గురించి చెప్పాలంటే ఉషాకిరణ్ మూవీసే.
రండి రండి, కూర్చోండి.
మీ బ్యానర్స్ రెండు కలిస్తే ఏవిఎం ప్రొడక్షన్స్ లాంటి బ్యానర్ అయిపోతుంది. ఇక బడ్జెట్ విషయాలు మాట్లాడుకుని లొకేషన్స్ ఫైనలైజ్ చేసుకుంటే ముహూర్తాలు పెట్టేసుకోవచ్చు.
ముహూర్తాలు సరే, ముందు స్టోరీ చూసుకోండి, బాగోపోతే అట్టర్ఫ్లాప్ అవుతుంది.
దరిద్రుడా, శుభం అని పెళ్లి చూపుల గురించి మాట్లాడుతుంటే ఫ్లాప్ గీపని అశుభం మాట్లాడతావు. జానకి, వెళ్ళమని తీసుకురా.
త్వరగా రా ఝాన్సీ.
ఎక్కడికి?
మా గడ్డి మీద చాటుకి.
ఏయ్, కొట్టానంటే ఫీజు మారిపోద్ది. నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి?
ఈ ఆడవాళ్ళతో చచ్చిపోతున్నాను రా బాబు. ఎందుకు పిలిచినా ఉమ్ము కోసం అనుకుంటారు. చూడమ్మా, నేను నీకు తండ్రి లాంటి వాడిని, నిన్ను అపార్థం చేసుకోకుండా రా. అవతల అచ్చిబాబు అర లీటర్ ఎండ్రిన్ డబ్బా పట్టుకుని కూర్చున్నాడు.
దేనికి?
నువ్వు రాకపోతే చచ్చిపోవడానికి.
ఏం రోగం?
నీతో ఏదో చెప్పాలట, త్వరగా రా అమ్మా.
అవతల నాకు పెళ్లి చూపులు.
యువతల ఆఖరి చూపులు, వెంటనే వచ్చేయచ్చురా.
ఝాన్సీ?
లేదు పిన్ని, ఇప్పుడే బయటికెళ్ళింది.
బయటిగా? ఎక్కడికి?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది, నువ్వు రెడీ అయిపో.
ఎందుకు పారిపోవడానికా?
నా కొరనా పర్రా, పారిపోవటం ఏంట్రా? రేపు చెయ్యాలి.
అది ఇప్పుడు అంత అవసరం అంటావా?
ఇప్పుడు నువ్వు దాన్ని రేపు చేయలేదు అనుకో, ఎల్లుండి దాన్ని పెళ్ళి అయిపోద్ది. మనకు రావాల్సిన ఆస్తి అంతా ఆడెవడో కొట్టుకుపోతాడు. ఆ తర్వాత నువ్వు ఇసుకిదిలోను నేను మెరకిదిలోను నుంచుని ఆ నిరోధ్ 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 అని అమ్ముకోవాలి. వెళ్ళి రేపు చెయ్యి.
చెయ్యొచ్చు అనుకో, కానీ అరుస్తుందేమో.
చచ్చా, ఆ పిల్ల అలాంటి కాదురా. నిన్ను చూడగానే రండి బాబు గారు రండి, నన్ను కాస్త రేపు చేసుకోండి అని చెవిలో చెప్పుద్ది.
అబ్బా,
నా కొర్ర నా పర్ర, రేపు చేసి అరవంట్రా.
అది కాదు.
ఇగో, ఇంకా నువ్వు ఆలస్యం చేసావంటే నేను పురుషుడైపోతాను. దాంతో వరస మారి నీకు తల్లి నాకు పెళ్ళాం వెళ్ళిపోద్ది. ఆ ఆలోచించుకో, తల్లా పెళ్ళామా?
తల్లామే. కానీ
ఇంకా కాని అర్థాలేంట్రా?
ఏమిటో కొంచెం భయంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
నువ్వెక్కడికి వెళ్ళనివిరా, నా కడుపుని చెడబుట్టావు. మానభంగాలు మడ్డలు చేయడానికి భయపడతావేంటి?
భయం అంటే ఝాన్సీ అరుస్తుంది కదా, అప్పుడు నలుగురు పోగే.
నిన్ను తన్నకుండా నేను చూసుకుంటాను. ప్రొసీడ్ అయిపో.
ఏమిటి నేను వదిలేది?
అదెంత అబ్బాయి గారు, అరటి పిల్లలు కానీ పెట్టెలు తోలుతున్నారు?
పెట్టలు కాదు, మిడతలు తోలుతున్నా. మిడతలు మిడతలు తోలుతున్నా.
ఇది మీ చేను కాదుగా.
ఆ సంగతి మిడతలకేం తెలుసు అన్నట్టు ఆ దండు మీ సేనకి వెళ్ళింది. నువ్వు కూడా ఇలా డబ్బా కొట్టు.
అయ్య బాబు, ఎలాగ వెళ్తాను?
అబ్బా అబ్బా చచ్చండ్రా అబ్బా అబ్బా అబ్బో నాన్న అబ్బా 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 అమ్మా నాన్నోయ్ రారా బాబోయ్ అమ్మాయ్ అమ్మాయ్ రక్షించండి కాపాడండి అమ్మా అమ్మా అబ్బా కాపాడుతున్నావు అబ్బా బచావ్ అబ్బా సేవ్ మీ రక్షించండి అబ్బా అమ్మా కాపాడండి అయ్యో బాబోయ్ అబ్బా
ఏంటి అదరవలసింది ఈడరుస్తున్నాడు? రక్కుతుందేమో. రక్కనిద్దు, వాళ్ళు కోపం దొరికి గట్టిగా రేపు చేస్తారు. గెల్లో రక్కో పీకో. ఆహా ఆహా, నీరసంగా వస్తాడు అంటే పని అయిపోయింది.
నాన్న ఒక్కసారి ఫేస్ ఇయ్యి, స్మైల్ ఇయ్యి.
ఏంటన్నా అమ్మో, అమ్మని కమ్మని దెబ్బ ఇంత గట్టిగా కొట్టేవాడు నీ దెబ్బ.
అబ్బా రక్షించండి కాపాడండి అని ఎంత గట్టిగా చచ్చిన రామే.
కొడుకు రేపు చేస్తుంటే తండ్రి ఎలా వస్తారా?
అక్కడ జరిగింది రేపు కాదు, ఫైట్.
ఫైటా
అచ్చిబాబు గారి హీరోలో వచ్చి నన్ను సాగు తిట్టు కొట్టాడు.
అంటే నువ్వు రక్షించండి రక్షించండి అని అరిస్తే ఆడొచ్చి దాన్ని రక్షించాడనమాట.